Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక చిన్న పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవా దర్శించు మా దేశం, మా భారతదేశం. విజ్ఞాపనలు చేశాము మా దేశ ప్రజల కోసం. విజ్ఞాపనలు చేశాము మా దేశ ప్రజల కోసం. దేశ ప్రజల కోసం, ప్రియమైన ప్రజల కోసం. దేవా దర్శించు మా దేశం, మా భారతదేశం. విజ్ఞాపనలు చేశాము మా దేశ ప్రజల కోసం. దేశ ప్రజల కోసం, ప్రియమైన ప్రజల కోసం. ప్రతి ఉదయం నీ గడప యొద్దనే కాచుకొని కూర్చున్నాము. ప్రతి ఒక్కరిని రక్షించమని నిన్నే వేడుకున్నాము. ప్రజలందరినీ రక్షించమని నిన్నే వేడుకున్నాము. ప్రేమ కలిగిన యేసు దైవమా, నీవే మాకు శరణం. పాపుల కోసం చిందియున్న నీ రక్తమే మాకు అభయం. దేవా దర్శించుము, దేవా దీవించుము, దేవా దర్శించు మా దేశం, మా భారతదేశం. విజ్ఞాపనలు చేశాము మా దేశ ప్రజల కోసం. మా సోదరుల పాపములన్నీ మేమే నీ కడవొప్పగను. శాపము నుండి ఈ నా జనులు దేవా విడుదల పొందగను. నీతి సూర్యుడా నీదు వెలుగును భారతదేశము చూడగను. నీదు జ్ఞానము నీతి మార్గము ప్రజలంతా పొందగను. దేవా దర్శించుము, దేవా దీవించుము, దేవా దర్శించు మా దేశం, మా భారతదేశం.
విజ్ఞాపనలు చేశాము మా దేశ ప్రజల కోసం, దేశ ప్రజల కోసం, ప్రియమైన ప్రజల కోసం. నిన్ను నమ్మిన దీనులందరినీ సత్యమందు స్థిరపరచగను. సత్ప్రవర్తన కలిగిన వారై మంచి సాక్ష్యము పొందగను. దేశమంతటా నీదు వార్తను నిండు ప్రేమతో చాటగను. క్రీస్తు తత్వమే మార్గదర్శమని జనులందరికీ తెలుపగను. క్రీస్తు తత్వమే మార్గదర్శమని జనులందరికీ తెలుపగను. దేవా దర్శించుము, దేవా దీవించుము, దేవా దర్శించు మా దేశం, మా భారతదేశం. విజ్ఞాపనలు చేశాము మా దేశ ప్రజల కోసం, దేశ ప్రజల కోసం, ప్రియమైన ప్రజల కోసం. దేవా దర్శించు మా దేశం, మా భారతదేశం. విజ్ఞాపనలు చేశాము మా దేశ ప్రజల కోసం. హల్లెలూయా, ఆమేన్.